ఇండియా కూటమికి వైసీపీ దగ్గరవుతుందా? ఢిల్లీ స్థాయిలో జగన్ షెల్టర్ కోరుకుంటున్నారా? జగన్ను కాంగ్రెస్ కోరుకుంటుందా? కాంగ్రెస్ను జగన్ కోరుకుంటున్నారా? చెల్లి అన్న కలిసి పనిచేసే రోజు దగ్గరలోనే ఉందా? ఢిల్లీలో జగన్ ధర్నాకు ఇండియా కూటమి నేతల మద్దతు వెనుక మర్మమేంటి? జగన్ ఢిల్లీ ధర్నా ఎపిసోడ్ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఇండియా కూటమికి జగన్ దగ్గరవుతున్నారనే చర్చ మొదలైంది. అందుకు కారణం ఢిల్లీలో టీడీపీ కూటమి ప్రభుత్వానికి జగన్ వ్యతిరేకంగా చేపట్టిన నిరసనకు ఇండియా కూటమి నేతలు క్యూ కట్టడమే. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన 45 రోజుల్లోనే 30 రాజకీయ హత్యలు, వందలకు పైగా హత్యాయత్నాలు జరిగాయని, ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తుల్ని ధ్వంసం చేశారని ఆరోపిస్తూ పార్టీ నేతలతో ఢిల్లీ వేదికగా జగన్ చేపట్టిన నిరసన కార్యక్రమానికి ఊహించని సపోర్టు లభించడం కొత్త వాదనకు తెరలేపింది. ఇండియా కూటమిలో ఉన్న నేతలు వచ్చి వైసీపీకి సంఘీభావం తెలిపారు. సమాజ్వాదీ పార్టీ నేత అఖిలేష్ యాదవ్, శివసేన ఉద్ధవ్ థాకరే పార్టీ నేతలు సంజయ్ రౌత్, ప్రియాంక చతుర్వేది, ముస్లిం లీగ్ నేతలు జగన్కు సంఘీభావం తెలిపిన వారిలో ఉన్నారు. ఈ పరిణామంతో జగన్ ఇండియా కూటమికి దగ్గరైనట్లేనని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇదే క్రమంలో ఇండియా కూటమి నేతలు జగన్ను కూటమిలోకి ఆహ్వానించడం, జగన్ ఎటువంటి సమాధానం చెప్పకుండా ఓ నవ్వు నవ్వి ఊరుకోవడం చర్చనీయాంశమైంది. టీడీపీకి బీజేపీ దూరమయ్యాక జగన్ దగ్గరయ్యారు. 2016 నుంచి కమలనాథులతో జగన్ సత్సంబంధాలు కొనసాగిస్తూ వస్తున్నారు. 2019లో వైసీపీకి అఖండ మెజారిటీ లభించడంతో జగన్కు మరింత ప్రాధాన్యత పెరిగింది. ఆయన అడిగిన ప్రతిసారి మోదీ, అమిత్ షాలు అపాయింట్మెంట్ ఇచ్చారు. కీలక బిల్లుల సమయంలో కూడా బీజేపీకి ఫ్యాన్ పార్టీ సపోర్టుగా నిలిచింది. కానీ ప్రస్తుతం పరిస్థితులు మారిపోయాయి. 2024 ఎన్నికలకు ముందు సీన్ మారింది. బీజేపీ, జనసేన, టీడీపీ జట్టు కట్టాయి. ఏపీలో విజయం సాధించడంతో పాటు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటుకు చంద్రబాబు కీలకంగా మారారు. దీంతో టీడీపీ బీజేపీ స్నేహబంధం మళ్లీ బలపడింది. ఈ పరిస్థితుల్లో వైసీపీకి బీజేపీకి మధ్య గ్యాప్ ఏర్పడింది. ఇటీవల స్పీకర్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఇండీ కూటమి అభ్యర్థిని నిలబెట్టిన జగన్ మాత్రం బీజేపీకి ఓటు వేసి మీతోనే మేము అంటూ సంకేతం పంపారు. కానీ ఇటు రాష్ట్రంలో బీజేపీ జనసేనతో కలిసి ఉండడంతో వైసీపీ దూరంగా ఉండడమే మేలని బీజేపీ భావిస్తున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఢిల్లీ ధర్నా నేపథ్యంలో మోదీని కలిసి ఫిర్యాదు చేయాలని అపాయింట్మెంట్ కోరినా అవకాశం దక్కకపోవడమే అందుకు నిదర్శనం. తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఢిల్లీలో జగన్కు ఓ సపోర్టు కావాలి. అందుకే ఆయన కాంగ్రెస్ కూటమి వైపు చూస్తున్నారనే టాక్ పొలిటికల్ సర్కిల్స్లో జోరుగా వినిపిస్తోంది. అయితే జగన్ను కాంగ్రెస్ కోరుకుంటుందా, కాంగ్రెస్ను జగన్ కోరుకుంటున్నారా అన్నది అసలు ప్రశ్న. అయితే ఒకరి అవసరం ఒకరికి ఉందనేది బహిరంగ రహస్యం.
బీజేపీకి దూరమవుతున్న నేపథ్యంలో జగన్కి ఢిల్లీలో షెల్టర్ కావాలి. మరోవైపు చంద్రబాబు కూడా జగన్ హయాంలో జరిగిన అవినీతిని వెలికి తీస్తామని, విచారణలు ఎదుర్కోవాల్సి వస్తుందని బహిరంగంగానే ప్రకటిస్తున్నారు. దీంతో అటు ఎన్డీఏ కూటమిలో లేక ఇటు ఇండియా కూటమిలో లేకపోతే రాజకీయంగా తనకు ఇబ్బందులు వస్తాయని భావించే ఇండియా కూటమికి దగ్గరవుతున్నారని రాజకీయ విశ్లేషకుల అంచనా. ఓటమితో భవిష్యత్తులో తాను ఎదుర్కోబోయే గడ్డు పరిస్థితులపై జగన్కు అవగాహన ఉంది. వాటిని ఎదుర్కొనేందుకు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారనేది రాజకీయ పండితుల మాట. అలా తన ఘోర ఓటమికి కారణమైన సొంత చెల్లి షర్మిలకు కూడా చెక్ పెట్టొచ్చనే తన కొత్త రాజకీయానికి సరికొత్త ప్లాన్ జగన్ సిద్ధం చేశారని గుసగుసలు వినిపిస్తున్నాయి. వైసీపీతో స్నేహం ఇండియా కూటమికి కూడా అవసరమే. రాజ్యసభలో వైసీపీకి 11 మంది ఎంపీ సీట్లున్నాయి. ఇవి చాలా కీలకం. పెద్దల సభలో ఇండియా కూటమికి తగిన మెజార్టీ లేకపోవడంతో వైసీపీ కలిసొస్తే ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే అవకాశం ఉంటుంది. మరోవైపు కాంగ్రెస్ సౌత్లో బలంగా ఉంది. తెలంగాణ, కర్ణాటకలో అధికారంలో ఉండగా తమిళనాడులో ప్రభుత్వంలో భాగమైంది. కానీ ఆంధ్రప్రదేశ్లో హస్తం పార్టీకి ఆశలు లేకుండా పోయాయి. ఇటీవల షర్మిలను పార్టీ అధ్యక్షురాలిగా నియమించినా ఫలితం మారలేదు. టీడీపీకి మెజార్టీ సీట్లు పెరగడానికి కాంగ్రెస్ సాయపడినా ఆ పార్టీకి మాత్రం లాభం చేకూరలేదు. దీంతో ఇండియా కూటమిలో వైసీపీ వస్తే రాష్ట్రంలో కూడా లాభపడొచ్చనేది కాంగ్రెస్ ఆలోచన. ఇండియా కూటమికి జగన్ దగ్గరయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయని టీడీపీ నేత యనమల మాట్లాడడం కూడా ఉత్కంఠ రేపుతోంది. రాజకీయాల్లో ఈ టాక్ నడుస్తున్న క్రమంలో జగన్ మాత్రం కాంగ్రెస్పై విమర్శలు గుప్పించి షాక్ ఇచ్చారు. ఇండియా కూటమిలో మిగతా పార్టీలు వచ్చినా కాంగ్రెస్లో పార్టీ రాకపోవడంపై అసంతృప్తిని కనబర్చారు. అంతేకాదు, చంద్రబాబుకు కాంగ్రెస్ పార్టీకి ఉన్న సంబంధాలు ఏంటో, రేవంత్ ద్వారా చంద్రబాబు ఎలా టచ్లో ఉన్నారనేది వారినే అడగాలని చెప్పి రాజకీయాన్ని మరింత రంజుగా మార్చారు మాజీ సీఎం. ఈ నెల 30న ఇండియా కూటమి ఢిల్లీలో ధర్నా చేపట్టబోతోంది. ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు వ్యవహారంపై కేంద్రం తీరుకి వ్యతిరేకంగా జంతర్ మంతర్ వద్ద కూటమి నేతలు ఆందోళనకు సిద్ధమయ్యారు. మరి ఈ ఆందోళనలో వైసీపీ పాల్గొంటుందా, నేరుగా జగన్ వస్తారా, లేక ఎంపీలను పంపించి సరిపెడతారా అనేది తేలాల్సి ఉంది. జగన్ ఏ గట్టున ఉంటారు, లేదా వైసీపీ ట్రేడ్ మార్క్ డైలాగ్ సింహం సింగల్గా వస్తుందన్నట్టు ఒంటరిగానే పోరాడుతారా అన్నది రానున్న రోజుల్లో తేలిపోనుంది. జగన్ నిర్ణయం ఎలా ఉండబోతుందన్నది కామెంట్స్ రూపంలో తెలియజేయండి.